టుడే వాట్ స్పెషల్ డే మదర్స్ డే సో ఇండివిజువల్గా మదర్స్కి విజ్ చేశారా చేశారా ఓకే భవేశీ మీ మమ్మీకి ఏం మెసేజ్ చెప్పు ఓకే ఓకే మెసేజ్ శ్రీయాశ్వీ మీ మదర్కి అని చెప్పు अर्शनी योर मम्मी वर्ष मे मम्मी हाँ? मम्मी आद्या मम्मी, मम्मी की च विजय प्रियाक्षण मम्मी की विजय సంకీర్తన యువర్ మమ్మీకి విజయ్ తేజస్విని మమ్మీకి విజయ్ అన్విత యువర్ మమ్మీ విష్ మమ్మీకి విష్జయ్ వినిషా మమ్మీకి విజయ్ సాంగ్ పాడు మమ్మీకి అమ్మ పాటే పాడు పాడు వాన్విత చెప్పు రిషిక విజ్ఞ ప్రజ్ఞ సమన్వి సమన్విన్యా లక్షిత యోర్ మమ్మీ హ్యాపీ మదర్స్ డే చెప్పు హ్యాపీ మదర్స్ డే శ్రీ చెప్పు నిర్విత మమ్మీకి విజయ్ సహస్ర మమ్మీకి విజయ్ హ్యాపీ साय साय दीक्षिता मम्मी विजय या आदित्य श्रीति मम्मी के विजय हैप्पी मदर्स डे साय शानवी शैविका ओके शांविका मे मम्मी की विजय रड़ी रड़ी बाजिपट इंका మమ్మీ నాకు నన్ను ఎంత కొట్టినా తిట్టినా మా మమ్మీ అంటే నాకు చాలా ఇష్టం ఐ లవ్ యూ మమ్మీ హ్యాపీ మదర్స్ డే చెప్ హ్యాపీ మదర్స్ డే మమ్మీ ఐ లవ్ యూ మమ్మీ నువ్వు అందరి కో నువ్వు ఇంట్లో అందరి అందరినీ బాగా చూసుకుంటావు మమ్మీ మాకోసం అన్ని పనులు చేస్తావు మమ్మీ ఐ లవ్ హ్యాపీ మదర్స్ డే మమ్మీ చెప్ మమ్మీ అంటే నాకు చాలా ఇష్టం మమ్మీ ఎంత కొట్టినా తిట్టినా నాకు మమ్మీ